Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు నేనైతే ఆగ్రా తాజ్మహల్ చూసుకునేసి చూసేసి మేము ఇప్పుడైతే nainitalకి అయితే వచ్చిండాము. nainital అయితే ఇది వచ్చేసి నైని లేకు. ఇక్కడ నైనా నైనాదేవి టెంపుల్ కూడా ఉండదు. అక్కడ మేము దర్శనం చేసుకుని అయితే ఇక్కడికి వచ్చాము. అక్కడైతే వీడియోగ్రా వీడియోగ్రఫీ ఫోటోగ్రఫీ అంతా ఏం అలో లేదు లోపల అయితే. మేము దా టెంపుల్ని చూసుకునేసి అయితే ఇప్పుడు ఇక్కడికైతే వచ్చినాము. పక్కలోనే ఉంటుంది నైని నైనా లేక్ వచ్చేసి. మేమైతే ఇక్కడికి వచ్చినాము. ఇక్కడి నుంచి ఒక వ్యూ చూపించేసి మళ్ళీ బోటింగ్కి వెళ్దాము ఇట్లనేసి చూడండి. మేము ఇది వచ్చేసి ట్వంటీ ట్వంటీలో మేము ఫస్ట్ టైం వచ్చిండాము ఇక్కడికి. రైడ్ స్కూటర్లో అయితే వచ్చి వస్తే ఒకసారి మేమైతే ఇక్కడికి. చూడండి చాలా బాగుండదు. అదైనాక ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్లో వస్తే మేమైతే. ఇక్కడ ఫిష్ చూస్తున్నారా, ఎంత ఎంత బాగుండాయో, చాలా అంటే చాలా బాగుండాయి. అక్కడైతే ఒక వేరే ఫిష్ కూడా ఉండదు, చూస్తున్న గోల్డెన్ కలర్ ఫిష్ చాలా బాగుండాయి అన్నమాట. చూడ ఎన్ని చేపలు ఉన్నాయో చూడండి. మేము బోటింగ్కి అయితే వెళ్ళాలి ఇప్పుడు. ఇక్కడ చూపించేసి వెళ్దాము ఇట్లనేసి. సూపర్ హిల్ స్టేషన్, ఎవరికైనా హిల్ స్టేషన్ వెళ్ళాలి ఇట్లంటే లైఫ్లో ఒకసారైనా nainital ఉత్తరాఖండ్ అనమాట ఇది వచ్చేసి. ఇక్కడికి వెళ్ళి రండి, సూపర్ ప్లేస్ ఇది వచ్చేసి అయితే. ఇక్కడ నైనాదేవి టెంపుల్ ఒకటి ఉండదు, నైని లేక్ ఒకటి ఉండదు, ఇంకొకటి జూ ఒకటి ఉండదు, ఇంకో shopping area, shopping mall, mall road అంతా ఉండదు అనమాట ఇక్కడైతే. చూడండి, చూసేదానికైతే సూపర్. ఈ లేక్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇటు చూసేదానికన్నా మనం డైరెక్ట్గా చూస్తే ఇంకా బాగుంటుంది అనమాట. చూడండి చాలా అంటే చాలా బాగుంటుంది.
మేమైతే బోటింగ్కి టికెట్ తీసుకు తీసుకున్నాము. లాంగ్ రైడ్ వచ్చేసి ఫోర్ ట్వంటీ, షార్ట్ రైడ్ వచ్చేసి త్రీ ట్వంటీ అనమాట. కానీ ఇక్కడ ఒకే ఒక ప్లస్ పాయింట్ ఏమిటంటే గవర్నమెంటే రేట్ పెట్టిండారు, ఆ రేట్లో మనం వెళ్ళొచ్చు. ఇక్కడ ప్లస్ పాయింట్ ఎట్లా అంటే అది మాత్రం. ఇప్పుడైతే మేము బోట్లోకి వచ్చేసిండాము, బోట్లో కూర్చొని ఉండాము. చూడండి చాలా బాగుంది. ఇదంతే ఓపెన్ ఓపెన్గా ఉంటుంది బోటు, వెళ్ళేదానికి వీడియో తీసుకునేదానికి అంతా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి అదే నేను చెప్పాను కదా, టికెట్ మాత్రం ఇక్కడ గవర్నమెంటే పెట్టిండేదానికి మనం ఎక్స్ట్రా ఏమి ఇచ్చే పని లేదు. మనకి హ్యాపీ అనిపిస్తే బోట్ మ్యాన్కి ఏమన్నా ఇవ్వచ్చు, మనకి ఎంత అనిపిస్తే మా అంత ఇవ్వచ్చు. వాళ్ళ బిహేవియరు అంతా బట్టి ఉంటుంది కదండి. అట్లా అలా మనకి ఇష్టం వచ్చిన డబ్బులు అయితే వాళ్ళకి ఇవ్వచ్చు. కానీ బోటింగ్కి మాత్రం వాళ్ళు గవర్నమెంట్ రోటే రేటే పెట్టిండారు, ఆ డబ్బులు మాత్రం మనం ఇవ్వాలి టికెట్ తీసుకున్న. మేమైతే లాంగ్ రైడ్కి ఫోర్ ట్వంటీ రూపీస్ ఇచ్చి లాంగ్ రైడ్కి తీసుకుంటాము. ఇప్పుడు మేమైతే వెళ్తూ ఉంటాము. చూడండి ఎన్ని బోట్లు ఉన్నాయో. ఇది బోట్లో వెళ్తే నిజంగా సూపర్ వ్యూ అంటే సూపర్ వ్యూ. ఎవరైనా వస్తే మస్ట్ మీరు వెళ్ళండి, వర్త్ అన్నమాట ఇది వచ్చేసి ఈ బోటింగ్. మీరు ఎవరైనా వెళ్ళుంటే కమెంట్ చేయండి, వెళ్ళకుండా ఉంటే మీకు వీలైతే ఒకసారి వెళ్ళి చూసేసి రండి. చాలా బాగుంటుంది అనమాట ఈ nainital హిల్స్ వచ్చేసి. చూడండి లేక్ ఫుల్ సరౌండింగ్ అంతా సూపర్గా ఉంటుంది. చాలా అంటే చాలా ఇష్టం నాకైతే ఈ ప్లేసు. చూడండి మేమంత మేమైతే బోటింగ్కి అయితే వెళ్ళేసి అయితే వచ్చేస్తాము. వచ్చేసి ఇక్కడ ఒక షాప్ ఉంటే జ్యూస్ అంతా తీసుకొని తాగుతూ ఉంటుంది, కూర్చొని ఉంటుంది. సరే ఇక్కడ నుంచి ఒక వ్యూ చూపిస్తాము అట్లా అని చూపిస్తాను నేను. ఇక్కడైతే ఎందుకో చాలా రష్ అంటే చాలా రష్ ఉన్నారండి. అందుకే మేమైతే నెక్స్ట్ డెస్టినేషన్కి అయితే వెళ్తూ ఉన్నాము. ఎక్కడ ఏమైంది నెక్స్ట్ వ్లాగ్లో మీకు చూపిస్తాను. Thank you friends, keep watching, stay tune.